హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో మీరు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారండి. అదేంటంటే, ఫ్రైడే కదండి, టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఒక అద్భుతాన్ని చూసి నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఆ అద్భుతాన్ని మా వారికి కూడా చూపించాను. ఈ టెంపుల్ మా ఇంటి నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఉంటుందండి, కొల్లాపూర్లోని. వెళ్తున్నాము టెంపుల్కి అయితే. అక్కడే కొబ్బరికాయ తీసుకొని కొడదాంలే అని చెప్పేసి వెళ్తున్నాము. పాప స్కూల్కి వెళ్ళిపోయింది, పాపనైతే తీసుకెళ్ళలేదు. మా బాబు హాస్టల్లో ఉంటాడు. ఈ గుడి కొల్లాపూర్కి కొంచెం దూరంలో ఉంటుందండి, 8 కిలోమీటర్స్ దూరంలో. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఈ గుడి Edamma అమ్మవారి temple. Edamma అనే ఒక gramadevatha temple అండి. ఇది ఊరు అవతల ఉంటుంది ఈ టెంపుల్. కొల్లాపూర్కి 8 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. 1 మంత్ కూడా అవ్వలేదండి ఈ టెంపుల్కి బోనాలు చేసి అమ్మవారి జాతరలాగా చేశారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం చిన్నగా ఉండేదంట అండి. ఆ విగ్రహాన్ని తీసేసి పెద్ద విగ్రహాన్ని పెట్టి మళ్ళీ ఈ టెంపుల్ని రీఓపెన్ చేశారంట. అంటే నేను వెళ్ళలేదు, కొల్లాపూర్లోనే ఉన్నాను. కానీ నాకు ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల నాకు వెళ్ళలేదు. అయినా Edamma అనే అమ్మవారు గ్రామదేవత అని కూడా నాకు తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఈ అద్భుతాన్ని చూసి నమ్మకం కలిగింది నాకు, ఈ అమ్మవారు కూడా ఇంత మహిమ గలవారని. వచ్చాము, టెంపుల్లోకి అయితే వచ్చాము. ఒక్కసారి ప్రదక్షిణ చేసుకుందామని చెప్పేసి ప్రదక్షిణలు అయితే చేశాము. గర్భగుడికి సైడ్లో left side, right side, back side శిల్పాలను అయితే చెక్కారండి. చూస్తున్నారు కదా అమ్మవారి శిల్పాలని. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారు.
టెంపుల్లో ఇంకా కొంచెం పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు నీట్గా, ఇంకా పూర్తి అవ్వలేదు అన్ని పనులు టెంపుల్ కట్టడంలో. వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. అక్కడ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత గర్భగుడిలోకి వెళ్ళామండి. వీడియో తీయడానికైతే నాకు కొంచెం అయితే భయం వేసింది అమ్మవారిని చూడగానే. అలాగే చూస్తూ ఉండిపోయాను. గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోయాం, లోపలికి వెళ్ళిపోయి మొక్కాము, టెంకాయ కొట్టి. చూస్తున్నారు కదా మీరు ఈ అద్భుతాన్ని చూస్తున్నారు కదండి. అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తే ఒక లైట్, రెండు దీపాలు మాత్రమే ఉంటాయి. మొత్తం స్పార్కిల్ లాగా లైట్ వెలుగుతుంది, అలా మిల్క్ మిల్క్ అంటూ. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, తీయలేకపోయాను. మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పేసి చూస్తున్నారు కదా, మళ్ళీ కంటిన్యూస్గా అలాగే ఒక లైట్ లాగా, ఒక వెలుతురులాగా, ఒక శక్తిలాగా వెలుగుతుంది అమ్మవారి గర్భగుడిలో. అయితే నా బయటికి వచ్చి చూస్తే కూడా నార్మల్గానే ఉంది, వీడియోలో మాత్రమే అలా పడిందండి. మాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, అమ్మవారికి ఇంత శక్తి ఉందా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒక్కసారి చూడండి అద్భుతాన్ని. అమ్మవారికి ఇంత అసలు ఈ అద్భుతాన్ని చూస్తామని కూడా అనుకోలేదు నేను. అక్కడికి వెళ్ళాక జనాలు అయితే ఎవ్వరూ లేరండి. మేము ఆ రోజు మాకు ఫ్రైడే కాబట్టి వెళ్ళాలనిపించి వెళ్ళాము. అమ్మవారి టెంపుల్ని చూడలేదు కదా మేము ఇంత జాతర అయినా కూడా అని చెప్పేసి. ఈ అద్భుతాన్ని వీడియో తీసి మీకు ప్రజెంట్ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి, మీతో షేర్ చేసుకుంటున్నందుకు. మొత్తం వెనకాల మొత్తం పొలాలండి ఈ టెంపుల్ వెనకాల మాత్రం. చూస్తున్నారు కదా అమ్మవారి గర్భగుడిలో ఎలా వెలుగుతుందో. ఒక శక్తి వచ్చి కూర్చొని ఇలా స్పార్క్ లైట్ లాగా వచ్చి వెళ్ళిపోయింది. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామండి మేము.
మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
బొడ్రాయి లాగా ఉంది అక్కడ, మొత్తం పసుపు కుంకుమ వేసేసి మొక్కుతారు జనాలు. మేము కూడా అలాగే పసుపు కుంకుమ వేసి మొక్కాము. ఆ పక్కనే పోచమ్మ టెంపుల్ ఉందండి. పోచమ్మ అమ్మవారు ఉన్నారు. ఆమె కూడా ఒక గ్రామ దేవత.
చూడండి, ఇక్కడ ఇంకా కొన్ని పనులు అయితే మిగిలి ఉన్నాయి. మొత్తం నీట్గా చేస్తారు ఈ టెంపుల్ని. కొన్ని రోజులు అయిన తర్వాత వచ్చి మళ్ళీ ఒకసారి మీకు వీడియో చేసి చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, పోచమ్మ అమ్మవారిని ఇలా పెట్టారు. అమ్మవారికి కూడా బోనాలు చేస్తారండి, గ్రామదేవత అమ్మవారు కూడా. చూడండి, టెంపుల్ మొత్తం ఇలాగే ఉంటుంది. టెంపుల్ బయట అండి ఇదంతా. అమ్మవారిని దర్శించుకోవడం అయిపోయాక కూర్చొని కొబ్బరికాయ కొంచెం ప్రసాదం తినేసి బయలుదేరిపోయాం. అక్కడ సోడా కనిపించిందండి, గోలీ సోడా. మా వారు తీసుకొని తాగుదామా అని చెప్పేసి ఆపి మరీ తాగించారు. గోలీ సోడా చాలా రోజులైంది తాగి కూడా, తాగాలనిపించింది. ఆ ఎండ వల్ల ఆ సమ్మర్కి ఇంకా దాహం ఎక్కువైంది. ఆ గోలీ సోడా చూడగానే మాకు ప్రాణాలు లేచి వచ్చాయి. వాటర్ కూడా లేవు.